శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. కొబ్బరికాయ కొట్టకుండా సామాన్యంగా పూజ అనేది ఉండదు కదా. ఒక్క ముక్క కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటే ఎన్ని ప్రసాదాలకైనా సరిపెట్టంతే కదా. అలాగే దక్షిణ భారతదేశంలో వెనకాల పీచు ఉంచే కొబ్బరికాయ కొట్టాలి కానీ పీచు తీసి కొట్టకూడదు అని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు. కొబ్బరికాయ కూడా చూస్తే మూడు కళ్ళతో విచిత్రంగా ఉంటుంది. ఏమిటండి ఇవన్నీ అంటే దాని వెనకాల ఒక అద్భుతమైన ఆఖ్యానం ఉంది. అది గణేష పురాణంలో కథ ఉంది. ఏమిటంటే త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళని చంపలేకపోయాడు. వాళ్ళు ముగ్గురు ఒక వరుసలోకి రావట్లే. అప్పుడు బ్రహ్మగారు, స్వామి గణపతిని పూజించకుండా ఎంత బృహత్కార్యాన్ని ప్రారంభించావు, నీకేనా నాకేనా ఎవ్వరికైనా ఆది పూజ స్వామికే కదా అంటే, అప్పుడు పరమేశ్వరుడు అవును కదా అని చెప్పి గణపతిని పూజించటానికి ఒక మండపాన్ని సిద్ధం చేసి మూర్తిని పెట్టబోతూ ఉంటే సాక్షాత్ గణపతి వచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర కూర్చున్నాడు. సరే, ఆయన పూజించి అంతా అయ్యాక నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించాడు.